తేదీ జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు, వారం బుధవారం, తిథి అష్టమి మధ్యాహ్నం మూడు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. నక్షత్రం స్వాతి నక్షత్రం రాత్రి రెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. వర్జం ఉదయం ఏడు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. చేస్తున్న పనుల్లో కాలయాపన అంతరిస్తుంది. అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారు. ప్రభుత్వ పరంగా, వ్యక్తుల పరంగా రావాల్సిన ప్రయోజనాలు దక్కుతాయి. స్వల్ప ధనలాభ సూచన. మేషరాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. ఆర్థిక పరిస్థితి ప్రోత్సాహకరంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. ఉద్యోగాల్లో అదనపు బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. వృషభ రాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణనాయకాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. రుణాలు తీరి ఊపిరి పీల్చుకుంటారు. కీలక నిర్ణయాల్లో జీవిత భాగస్వామి సలహాలు, సూచనలు మీకు మేలు చేస్తాయి. మిథున రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణపతి మంగళాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. ఆర్థిక అభివృద్ధి కొరకు విశేషంగా కృషి చేస్తారు. క్రయ విక్రయాల్లో ప్రోత్సాహం లభిస్తుంది. అందరిలోనూ ప్రత్యేకమైన గుర్తింపు పొందుతారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. కర్కాటక రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణపతి స్తవాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. పెట్టుబడులకు కాలం అనుకూలంగా ఉంది. ప్రయత్నం మీద శుభకార్యాలు సానుకూలపరుచుకోగలుగుతారు. ముఖ్యమైన వ్యవహారాల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. సింహరాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ గణేశ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. ఉద్యోగస్తులకు ఉన్నతమైనటువంటి స్థితి గోచరిస్తోంది. ఆర్థిక పరిస్థితి కొంతవరకు మెరుగుపడుతుంది. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సోదరులను కలిసి ఆనందంగా గడుపుతారు. Kanya Rasi వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ మహాగణపతి స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi. క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాల్లో అదనపు బాధ్యతలు పెరుగుతాయి. అనుకోని వ్యక్తులు తారసపడతారు. తులారాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Vruschika Rasi.
నూతన కార్యక్రమాలను సకాలంలో పూర్తి చేస్తారు. రుణ బాధలు తప్పకపోవచ్చు. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండండి. ఇంటా బయట అనుకూలంగా ఉంటుంది. వృశ్చిక రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. ఇంతకాలం మిమ్మల్ని అపార్థం చేసుకున్న ఒక వర్గం తిరిగి మళ్లీ చేరువవుతారు. బంధుమిత్రులతో సంబంధ బాంధవ్యాలు మరింత బలపడతాయి. ధనుస్సు రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ గణేశ భుజంగస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. మీ ప్రణాళికలో మార్పులు చేర్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అవసరాలకు తగినంత ధనాన్ని సమకూర్చుకోగలుగుతారు. అనవసరమైన భేషజాలకు వెళ్లరు. మకర రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ వల్లభేష కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. ఆర్థికంగా అభివృద్ధి సాధిస్తారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. దూర ప్రయాణాల్లో నూతన పరిచయాలు పెరుగుతాయి. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. కుంభరాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ గణేశ పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో చూస్తారు. పాత బాకీలను కొంతవరకు తీర్చగలుగుతారు. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు సానుకూల పడతాయి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. మీనరాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణపతి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.